Paadi Pantalu Channel చూస్తున్నటువంటి మత్స్యకార రైతులకు నమస్కారం. నా పేరు సందీప్. నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా కాలేజ్ ఆఫ్ ఫిషరీ సైన్స్ ముత్తుకూరులో పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా మనం సముద్రపు మొక్కల పెంపకము మరియు ప్రయోజనాల గురించి చూద్దాము. ఈ రోజుల్లో మనం చూసుకున్నట్లయితే మత్స్యకారులు ఎక్కువ ఇబ్బంది పట్టేది డీజిల్ రేట్లు పెరిగిపోవడం వల్ల వాళ్ళు సముద్ర వేటలు తగ్గించేయడం చూస్తూ ఉన్నాం. అక్కడ ఈవెన్ ఫిష్ స్టాక్స్ కూడా డిప్లీషన్ అవ్వడం వల్ల వారు సరైనటువంటి లాభాలు పొందుకోలేకపోతూ ఉన్నారు. సో ఇది ప్రధానమైనటువంటి కారణం మెరైన్ సెక్టార్లో. అందువలన సముద్రపు నాచు మొక్కల పెంపకం అనేది ఎంతో ముఖ్యమైనది. సముద్రపు నాచు మొక్కలు ఇప్పుడున్న పరిస్థితుల్లో మత్స్యకారులకు ఎంతో ప్రాధాన్యం సంతరించుకుంది. ఎందుకంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఈవెన్ ఇన్పుట్స్ ఏమీ లేకుండానే మన సముద్రంలో ఈజీగా వీటిని కల్చర్ చేసుకోవచ్చు. సముద్రపు నాచు అనేది మ్యాక్రోఫైటిక్ ఆల్గే. వీటికి నిజమైనటువంటి వేర్లు కానీ, కాండం కానీ, ఆకులు కానీ ఏమీ ఉండవు అన్నమాట. ఇవి ఆకారం కూడా ఒక డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అందువలన వీటిని సముద్రపు సీవీడ్స్ అంటాము, మన తెలుగులో సముద్రపు నాచు అంటాం. వీటి యొక్క కలర్ అంటే రంగును ఆధారం చేసుకొని మూడు భాగాలుగా విభజించారు. ఇవి పచ్చనాచు, ఎరుపు నాచు, గోధుమ నాచు. పచ్చనాచు చూసుకున్నట్లయితే క్లోరోఫైటా అంటాం దీన్ని. దీంట్లో ముఖ్యమైనటువంటివి ఉల్వా, లెట్యూస్, తర్వాత క్లోరోఫైటా అనేసి ఈ మూడు ఉన్నాయి. వీటి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే వీటిలో క్లోరోఫిల్ అనేటువంటి ఇది ఉండడం వల్ల ఇవి మనకి పచ్చగా కనబడతాయి. ఉప్పు నీరు ఎక్కువగా ఉన్నప్పుడు, పోషకాలు అధికంగా ఉన్నప్పుడు, లేకపోతే తక్కువ నీటిలో ఉన్నప్పుడు ఇవి మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇది మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి వీటి వల్ల. మొదటిది మనం సలాడ్స్లో ఉపయోగించుకోవచ్చు, తర్వాత ఆహారంలో సప్లిమెంట్స్గా కూడా వాడుకోవచ్చు. ఇది అధికమైనటువంటి ఉపయోగం ఏంటంటే కాస్మెటిక్స్లో కూడా ఎక్కువగా వాడుతూ ఉన్నారు ఈ పచ్చనాచు అనేది. తర్వాత ఎరుపు నాచు చూసుకున్నట్లయితే గ్లాసిలేరియా, కఫోఫైగస్, ఆల్వరీజీ మరియు జెలిడియం ఈ మూడు రకాలు ఉన్నాయి. వీటి యొక్క లక్షణాలు మనం చూసినట్లయితే ఇవి నీలం మరియు ఆకుపచ్చ కాంతిని తీసుకొని ఇవి ఎరుపు రంగుకి మనం చూస్తూ ఉంటాము. ఇవి సాధారణంగా గ్రీన్ మరియు బ్రౌన్ నాచు కంటే లోతుగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ యొక్క ఎరుపు నాచు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే మత్స్యకారులందరూ గమనించాల్సింది ఏంటంటే ఈ ఎరుపు నాచు చాలా మార్కెట్లో డిమాండ్ కూడా ఎక్కువ ఉంది. అందువలన ఎరుపు నాచు మనం పెంచుకోవడం వలన అధికమైనటువంటి లాభాలు పొందుకోవచ్చు. సో ఈ ఎందుకంటే ఔషధ పరిశ్రమల్లోనూ, తర్వాత అగర్ లాంటి ప్రిపరేషన్లోను, క్యారేజియన్ ప్రిపరేషన్లోను ఇవన్నిటిలో కూడా ఈ గ్లాసిలేరియా, కఫోఫైగస్, ఆల్వరీజీ, జెలీడియం ఈ మూడు స్పీసీస్ని ఉపయోగిస్తున్నారు. తర్వాత మనం గోధుమ రంగు నాచు ఇవి చూసినట్లయితే ముఖ్యంగా లామినేరియా అంటే కల్ఫా అంటాము, ఫ్యూకస్ అనేవి కూడా ఈ జాతుల్లోకి వస్తాయి. ఈ ఫ్యూకోజాంతిన్ అనే పిగ్మెంట్ ద్వారా ఈ యొక్క గోధుమ రంగు అనేది వీటికి వస్తుందన్నమాట. సో దీంట్లో ఉపయోగాల్లో మనం చూసుకున్నట్లయితే అయోడిన్ మరియు ఇతర ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఏషియన్ వంటకాల్లో ఉదాహరణకు కంబు అనే జపనీస్ ఫుడ్ మనం చూసుకున్నట్లయితే దాంట్లో ఈ యొక్క గోధుమ రంగు యొక్క నాచుని అంటే సీవీడ్స్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా జంతువులకు ఆహారంగాను, తర్వాత బయోఫ్యూయల్స్ ప్రొడక్షన్లోను, కృత్రిమ ఎరువుల ప్రొడక్షన్లోను ఈ యొక్క గోధుమ రంగు నాచుని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ యొక్క సముద్రపు నాచు అనేది ఎంతో ముఖ్యమైనది. దాన్ని ఇప్పుడు ఎలా మనం ఉత్పత్తి చేసుకోవచ్చు, దాని యొక్క కల్చర్ పద్ధతులు ఏంటి, అవి కూడా మనం చూద్దాం. సో ఈ యొక్క సైట్ సెలక్షన్ అని చూసుకున్నట్లయితే ఇవి ప్రశాంతమైనటువంటి మరియు నిస్సారమైనటువంటి జలాలు, తర్వాత అలల చర్య చాలా తక్కువగా, అంటే మనకి వేవ్స్ అనేవి సముద్రంలో ఇలా వస్తూ ఉంటాయి కాబట్టి ఆ వేవ్స్ తక్కువగా ఉన్న ప్రాంతంలో పెట్టుకోవాలి. తర్వాత చాలా ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే ఇవి శాకాహార చేపలు ఎక్కడైతే ఉండవో, అంటే మనకి ఫైటోప్లాంక్టన్ తినేటువంటి చేపలు ఎక్కడైతే ఉండవో అక్కడ వీటిని పెంచుకోవడం అనేది మనం సూచిస్తూ ఉన్నాం రైతులకి. ఎందుకంటే శాకాహారం తినేటువంటి చేపలు ఏవైతే ఉన్నాయో అవి ఈ యొక్క మనం పెంచేటువంటి ఆల్గేని, అంటే ఏదైతే మనం పెంచుతున్నామో బ్రౌన్ ఆల్గే, సీవీడ్స్ని ఇవి తింటూ ఉంటాయి. అందువల్ల మనకి ఉత్పత్తి అనేది తగ్గిపోతూ ఉంటుంది. అందువల్ల ప్రధాన శత్రువు శాకాహార చేపలు లేకుండా ఉన్నట్లు మనం చూసుకున్నట్లయితే రైతులకి అధిక దిగుబడులు వస్తాయి. సో కల్చర్ పద్ధతులు చూద్దాం. బ్యాంబో రాఫ్ట్ కల్చర్ ముఖ్యమైనది, తర్వాత మోనోలైన్ మెథడ్, తర్వాత ట్యూబ్ నెట్ మెథడ్. ఈ మూడు పద్ధతులు కూడా ఆయా పరిస్థితులను బట్టి మనం ఎన్నిక చేసుకోవాలి. స్లైడ్ చూపిస్తున్నట్టు పన్నెండు అడుగులు పొడవు, పన్నెండు అడుగులు వెడల్పు ఉంటుంది. తర్వాత మధ్య మధ్యలో మనకి ముప్పై సెంటీమీటర్లు గ్యాప్ ఉంటుందన్నమాట. సీవీడ్కి సీవీడ్కి మధ్యన మనం ముప్పై సెంటీమీటర్లు, మనం ఏదైతే వరి నాటుకుంటామో వరి నాటుకున్నప్పుడు మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై సెంటీమీటర్లు గ్యాప్ పెడతారు. సో అదేవిధంగా ఇక్కడ కూడా అదే పద్ధతి మనం ఫాలో అవ్వాలన్నమాట. ఇక్కడ కూడా రాఫ్ట్ మెథడ్లో సీవీడ్కి సీవీడ్కి మధ్యన మనం ఏదైతే రాఫ్ట్ మెథడ్ ఉంటుందో ఆ మధ్యన ముప్పై సెంటీమీటర్లు ఖాళీ పెట్టుకొని మనం ఈ యొక్క సీడ్ అనేది మనం పెట్టుకోవాలి. ఇది అలా పెట్టుకున్నప్పుడు మనకి అది కొంచెం డిసీజ్ ప్రాబ్లం కానీ, తర్వాత ఆ యొక్క లీవ్స్ యొక్క ఫ్రెష్నెస్ ఉండడం కానీ ఇవన్నీ జరుగుతాయి. తర్వాత ఒక బ్యాంబూ రాఫ్ట్కి ఇంకొక బ్యాంబూ రాఫ్ట్కి మధ్యలో మనకి చూసినట్లయితే three point five mm polypropylene ఉన్నటువంటి మెటీరియల్ మనం కిందకి వేలాడదీస్తే వాటికి మనం ఈ మొక్కలను తగిలించడం జరుగుతుంది. అలా చేసినప్పుడు ఈ యొక్క పాలీప్రొపిలిన్ వలన ఉపయోగం ఏంటంటే ఎక్కువగా సముద్రంలో ఉంటుంది కాబట్టి ఈ బార్బకిల్స్ కానీ, తర్వాత వేరే ఫైటోప్లాంక్టన్స్ కానీ, నత్తగుల్లలు కానీ ఇవన్నీ కూడా పట్టకుండా ఈజీగా మనం రిమూవ్ చేసుకోవచ్చు. అందువలన ఈ యొక్క పాలీప్రొపిలిన్ మెటీరియల్ మాత్రం మనం వాడి దాని తర్వాత దీన్ని మనం ఇన్సర్ట్ చేయాలన్నమాట ఈ యొక్క మొలకల్ని. సో ఇది వాతావరణానికి ముందుగా మనం ఎప్పుడైతే కల్చర్ మొదలు పెడతామో మనం వేరే దగ్గర నుంచి ట్రాన్స్పోర్టేషన్ మనం తెచ్చుకున్నప్పుడు మనం చిన్న ప్రధానమైనటువంటి చిన్న భాగాల నుండి ఈ మొలకలను సేకరించాలి. లేదా ఇతర ప్రాంతాల నుంచి మనం తెచ్చుకుంటున్నట్లయితే మనం మనం ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఒకటి లేదా రెండు మీటర్ల లోతులో ఒక రోజు రెండు కానీ రెండు రోజులు కానీ వాటిని ఉంచాలి. అప్పుడు అవి ఆ యొక్క వాతావరణానికి, నీటికి అలవాటు పడి ఆ తర్వాత మనం రాఫ్ట్స్లో మనం ఉంచినట్లయితే మంచి దిగుబడి వస్తుందన్నమాట. తర్వాత మోనోలైన్ మెథడ్ చూద్దాము. ఈ మోనోలైన్ మెథడ్ మనకి పొడవు ఆల్మోస్ట్ ఇరవై అడుగులు ఉంటుంది, వెడల్పు నూట ఇరవై అడుగులు ఉంటుంది. సో ఇక్కడ బ్యాంబో క్యాజురైనా ఆ యొక్క మొక్కలను కాండాలను ఉపయోగించుకోవచ్చు. ఈ యొక్క అమరికలో ఈ యొక్క ఫ్లోటింగ్ ఎక్కడైతే మనకు కావాలో ప్రతి ఇరవై ఐదు మీటర్లకి ఒక్కొక్క ఫ్లోటింగ్ మనం పెట్టి క్యాజురైనా కానీ లేకపోతే ఫ్లోటర్స్ కానీ మనం అమర్చి దీన్ని తయారు చేసుకోవాలి. ఇది మోనోలైన్ మెథడ్ కాబట్టి ఒకే ఒక్క తాడుతో మనం దీన్ని సాగు చేసుకోవచ్చు. ఆ యొక్క తాడుకి మనం ఆల్మోస్ట్ ఒక్కొక్క తాడుకి అరవై నుంచి ఎనభై కిలోల విత్తనాలు అవసరమవుతూ ఉంటాయి. సో ఆ విధంగా ఈ మోనోలైన్ మెథడ్ని కూడా రైతులు సాగు చేసుకోవచ్చు. ఇవి తక్కువ అలలు ఉన్నటువంటి ప్రాంతంలో దీన్ని అమర్చుకొని లాభాలు పొందుకోవచ్చు. తర్వాత ట్యూబ్ నెట్ మెథడ్ మనం చూద్దాం. ఈ ట్యూబ్ నెట్ నెట్ మెథడ్ ఎక్కువ అలలు ఉన్న ప్రాంతంలో అమర్చుకోవడానికి వీలుగా ఉంటుంది. అంటే మనకి ఆ కింద సౌత్ రీజియన్ అంతా కూడా మనకి గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు ఇవన్నీ ప్రాంతాల్లో కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు ట్యూబ్ నెట్ మెథడ్ని. సో దీన్ని ట్యూబ్ నెట్ మెథడ్ని ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క నెట్ హెచ్డిపిఈ గ్రేడ్ ఉన్న నెట్లను మాత్రం ఉపయోగించాలి. దాని యొక్క mesh size one point five centimetres ఉండాలన్నమాట. ఈ యొక్క ట్యూబ్ నెట్స్ ఆ చివర ఈ చివర కూడా మనం ఒక ముప్పై కేజీల రాళ్లతో మనం బరువు ఉన్న దాంతో తీసుకొని మనం ఉంచాలి. దీని యొక్క పొడవు ఇరవై ఐదు మీటర్లు కలిగి ఉంటుంది ఒక్కొక్క ట్యూబు కూడా. సో ఆ ఇరవై ఐదు మీటర్లు కూడా మనం చూసుకొని దాంతో ఒక ప్లాస్టిక్ పైప్ని ఫనల్గా ఉపయోగించి దీన్ని ఈ యొక్క సీవీడ్ని దానిలో మనం ఇన్సర్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఇరవై ఐదు మీటర్లో కూడా మనం మధ్యలో క్యాజురైనా పోల్స్ కానీ లేకపోతే బ్యాంబో స్టిక్స్ కానీ వాటికి సపోర్ట్గా లేకపోతే ఒక ఫ్లోటర్స్గా వాటిని అమర్చగలిగితే అప్పుడు అవి నీటిలోనూ ఉంటుంది. అవి సాయిల్కి అంటే కింద ఉన్న సాయిల్ బెడ్కి సీ బెడ్కి తగలకుండా ఉండడం వల్ల అవి పాడవకుండా ఉంటుందన్నమాట. ఇది మొత్తం కల్చరు మనకి కల్చర్ దినాలు ఈ మెథడ్స్లో చూసుకుంటే నలభై ఐదు రోజులుగా మనం గుర్తించాము సిఎంఎఫ్ఆర్ఐ వాళ్ళు చేసినటువంటి విధంగా. సో నలభై ఐదు రోజులు కూడా మనకి ఒక సైకిల్ కంప్లీట్ అవుతుందన్నమాట. దాని యొక్క స్టాటిస్టిక్స్ మనం ఒకసారి చూద్దాము అని చెప్పేసి ఒక వన్ రాఫ్ట్ వన్ మెథడ్ మనం చూసుకున్నట్లయితే కఫోఫాగస్ అల్వెరీజీ మనం చూసుకున్నట్లయితే ఒక సీవీడ్ ప్రొడక్షన్కి వెయ్యి కేజీలు వస్తుంది ఒక వన్ ఒక సంవత్సరానికి. సో తడి తడిగా మనం దాన్ని ఉత్పత్తి మనం చూసినప్పుడు ఏడు వందల అరవై కేజీలుగా వస్తుంది. వెయ్యి నుంచి ఏడు వందల అరవై కేజీలు ఎందుకు అవుతుందంటే కేవలం దాని యొక్క డెబ్రిస్ కానీ దాని యొక్క అన్వాంటెడ్ లీవ్స్ కానీ మనం తీసుకున్నప్పుడు ఆ యొక్క లాస్ అనేది ఉంటుంది. తర్వాత ఉత్పత్తి చేయడానికి మాత్రం రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రం ఒక్క రాఫ్ట్కి అవుతుంది. తర్వాత దాని యొక్క నికర ఆదాయం చూస్తే సంవత్సరానికి నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలుగా దాన్ని క్యాలిక్యులేట్ చేశారు. తర్వాత ఒక్క నలభై ఐదు రాఫ్ట్లు మనం కానీ ఇన్స్టాల్ చేసుకుంటే సంవత్సరానికి రెండు లక్షల పన్నెండు వేల నాలుగు వందల రూపాయలు వస్తుంది. ఇవన్నీ కూడా సిఎంఎఫ్ఆర్ఐ ఆల్రెడీ స్టడీ చేసింది. వాళ్ళు మండపంలోనూ చేస్తున్నారు, రామనాడుపాటులో చేస్తున్నారు, తమిళనాడులో. సో అదే పద్ధతిలో మనం కూడా ఇక్కడ చేస్తే ఒక సంవత్సరానికి మనం చూసినట్లయితే ఒక హెక్టార్కు పద్దెనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలు వాళ్ళు సంపాదించుకోవడం జరుగుతుంది. ఇక్కడ మోనోలైన్ మెథడ్ కూడా మన నెల్లూరు డిస్టిక్లో సీతారాంపురము, తర్వాత కర్లపాలెంలో మనం చూసాము. ఇది కూడా సీడ్ ప్రొడక్షన్ మనం చూస్తే సీవీడ్ ప్రొడక్షన్ ఐదు టన్నులుగా గుర్తించాం. తర్వాత నాలుగు పాయింట్ ఐదు టన్నులు మనకి వెట్ వెయిట్ అనేది వస్తుంది. తర్వాత వాళ్ళు తడిదే అమ్ముతున్నారు కాబట్టి ముప్పై కేజీలు పర్ కేజీ తీసుకుంటున్నారు. అదే వాళ్ళు డ్రైది డ్రై చేసి అమ్మితే వాళ్ళకి తొంభై నుంచి నూట ఇరవై రూపాయల వరకు కూడా కేజీకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మొత్తం ఉత్పత్తి వ్యయం డెబ్బై ఐదు వేలు. దీంట్లో నెట్ నెట్స్ అంటే ట్యూబ్ నెట్ కాబట్టి మనకి నెట్లకి, తర్వాత సీడ్కి సీడ్కి ముప్పై నాలుగు వేలు అవుతుంది. ఒక కేజీ ఏడు నుంచి ఎనిమిది రూపాయలు వాళ్ళు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. సో అదేవిధంగా ఈ ట్యూబ్ నెట్ మెథడ్లో ఒక్కొక్క ట్యూబ్కి మనకి ఒక పన్నెండు కేజీలు వాళ్ళు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. టోటల్గా మూడు వందల డెబ్బై ఐదు ట్యూబుల్లో నాలుగు పాయింట్ ఐదు టన్నులు మనకి ఉత్పత్తి అవుతుంది. సో నికర ఆదాయం మనకి చూస్తే ఒక లక్ష పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఒక సైకిల్కి వస్తుంది. ఒక సంవత్సరానికి ఆరు సైకిల్స్ మనం లెక్క వేసుకున్నట్లయితే ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు రూపాయలు వాళ్ళకి ఒక సంవత్సరానికి వస్తుందన్నమాట. సో ఇలా మనం ఒక ఆలోచన ప్రకారం మెరైన్ సెక్టార్లో ఒక ఫిషింగే కాకుండా ఇలాంటి నూతనమైనటువంటి పద్ధతులు కూడా మీరు పాటించినట్లయితే మంచి లాభాలు పొందుకోవచ్చని మత్స్యకార రైతులకు మేము ఉద్దేశపూర్వకంగా మేము చెప్తూ ఉన్నాం. ఇంకొక మేనేజ్మెంట్ ఇష్యూస్లో చూసినట్లయితే మనం ఆరు సైకిల్స్లో మనం చూసుకున్నట్లయితే ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఒక సంవత్సరానికి మనకి నికర ఆదాయం వస్తూ ఉందన్నమాట. సో అటువంటి మంచి ప్రోత్సాహకరమైనటువంటి ఈ యొక్క సీవీడ్ కల్చర్ని రైతు సోదరులు, మత్స్యకారులు ఇమీడియట్గా వాళ్ళు ఫాలో అవుతారు. ఈ యొక్క టెక్నాలజీని వాళ్ళు యూజ్ చేసుకుంటారని మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. తర్వాత ఈ యొక్క మేనేజ్మెంట్లో చూస్తే ముఖ్యంగా మనం ఒక వ్యాధిని గ్రహించవచ్చు. మనం ఎప్పుడైతే దగ్గర దగ్గరగా సీడింగ్ చేసామో, తర్వాత అంటే ఆల్టర్నేటివ్ డేస్ మనం చూసి మనం ఏదైతే వీడ్స్ ఉన్నాయో అవన్నీ మనం రిమూవ్ చేయకపోతే కొన్ని మేనేజ్మెంట్ ఇష్యూస్ వస్తాయి. దాంట్లో ముఖ్యమైనది మంచు మంచు ఒక ఐస్ ఐస్ డిసీజ్ అనమాట. ఐస్ ఐస్ డిసీజ్ అంటాం తెలుగులో. మంచు రకంగా ఒక తెల్లటి వ్యాధి వస్తుంది వాటికి. ఇది ఎక్కువగా వచ్చేది తక్కువ లవణీయత అంటే ఉప్పు శాతం తగ్గినప్పుడు, అంటే వర్షాకాలంలో అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు, లేకపోతే తక్కువ క్రాంతి అంటే ఒక సన్లైట్ మనం తక్కువగా పడినప్పుడు కూడా ఈ యొక్క ఐస్ ఐస్ డిసీజ్ అనేది వస్తుంది. ఈ యొక్క ఐస్ ఐస్ డిసీజ్ ఉన్నప్పుడు కొమ్మలు తెల్లబడడం, తర్వాత అవి పాచిపోవడం ఇంకా. సో ఆ విధంగా మనం చూసినప్పుడు వాటిని ఇమ్మీడియట్గా అలాంటి ఏరియాస్ని మనం ఇమ్మీడియట్గా కట్ చేసి కల్చర్లో నుంచి బయటికి తీసుకుని వచ్చి దాన్ని దూరంగా వేసుకోవడం మంచిది. అప్పుడు పంట మొత్తం నష్టపోకుండా చూసుకోవచ్చు అనమాట. ఈ ఐస్ ఐస్ డిసీజే కాకుండా ఎఫిఫైట్స్ నుంచి కూడా మనకి దిగుబడి తగ్గుతూ ఉంటుంది. వర్షాకాలం ప్రారంభమయ్యేటప్పుడు లేకపోతే ఆ యొక్క టెంపరేచర్స్ డౌన్ అయినప్పుడు, తర్వాత వాతావరణంలో మార్పుల వల్ల అనేకమైనటువంటి వేరే సీవీడ్స్ అంటే ఎఫిఫైట్స్ అంటాము, ఇవి కూడా ఈ స్థలం కోసం, పోషకాల కోసం, సూర్యరశ్మి కోసం మన యొక్క కల్చర్లోకి వచ్చి ఇక్కడే అవన్నీ తీసుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. అందువలన వీటిని కూడా మనం అరికట్టినప్పుడు అంటే ఆల్టర్నేటివ్ డే మనం తీసుకొని చూసుకొని అవి ఎప్పుడైతే మనం రిమూవ్ చేసామో ఆ యొక్క అన్వాంటెడ్ సీవీడ్స్ని, అప్పుడు ఈ యొక్క ఎఫిఫైట్స్ యొక్క భారం నుంచి తప్పించుకోవచ్చు. రైతులు కూడా మంచి నలభై ఐదు రోజుల్లోనే మంచి దిగుబడి వస్తుందన్నమాట. సో ఈ కొన్ని సూచనలు మీరు పాటించినట్లయితే ఈ యొక్క టెక్నాలజీని ఈజీగా మనం సముద్రం అంతా, ఆంధ్ర కోస్టల్ అంతా కూడా మీరు కల్చర్ చేసుకోవచ్చు. మంచి దిగుబడి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి మత్స్యకారులందరికీ నేను విన్నవించుకుంటున్నాను. అలాగే ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వాళ్ళకు కూడా ధన్యవాదాలు.